Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు, వీటిలో సరైనవి. వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ క్రీడలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఐదు వరకు న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరుగుతాయి. ఇవి పన్నెండవ ప్రపంచ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ క్రీడలు. ఈ టోర్నీకి అంబాసిడర్గా కంగనా రనౌత్ వ్యవహరించనున్నారు. ఈ టోర్నీ మస్కట్ విరాజ్. ఇది బ్లడ్ ప్రోస్థెటిక్ కృత్రిమ అవయవం ఉన్న ఏనుగు, యువ ఏనుగు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు ఫ్రెండ్స్. సరైన వాటిని గుర్తించమని అడిగాడు. సరైనవి చూద్దాం చూడండి. ఇక్కడ సరైనవి చూస్తే వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ క్రీడలు సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి అక్టోబర్ ఐదు వరకు న్యూఢిల్లీలో జరుగుతాయి. అది జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరుగుతాయి అనేది సరైంది. ఇవి పన్నెండవ క్రీడలు అనేవి సరైంది. అంబాసిడర్, ఈ టోర్నీకి అంబాసిడర్గా కంగనా రనౌత్ వ్యవహరించనున్నారు, ఇది కూడా సరైంది. ఈ టోర్నీ మస్కట్ విరాజ్, ఇది కూడా సరైంది. ఇక్కడ చూస్తే ఆన్సర్, ఇక్కడ ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లు సరైనవే, అనగా ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే, పైవన్నీ సరైనవే. ఆప్షన్ డి అనేది సరైన answer. Please like, share and subscribe.